అమెరికా అగ్రనేతల నోటిదూలకు అంతుండదనుకుంటా. ఎప్పుడేం మాట్లాడతారో దాని వెనుక అర్థమేంటో తెలియక అంతా తలలు పీక్కోవాల్సిందే. అధ్యక్షుల వారేమో వలసవాదుల్ని తరిమేస్తానంటారు, టారిఫ్ వార్ అంటూ తూటాలు పేలుస్తారు. ఇక ఆయన డిప్యూటీ కూడా అదే స్థాయిలో రెచ్చిపోతున్నారు. ఈయనైతే ఏకంగా గ్రీన్ కార్డ్ శాశ్వత నివాసానికి హామీ కాదంటూ సరికొత్త చర్చకు దారితీశారు.
A green card holder, even if I might like that green card holder, doesn't have an indefinite right to be in the United States of America, right? American citizens have different rights from people who have green cards, from people who have student visas. And so my attitude on this is this is not fundamentally about free speech. And to me, yes, it's about national security, but it's also more importantly about who do we, as an American public, decide gets to join our national community? And if the Secretary of State and the President decide this person shouldn't be in America and they have no legal right to stay here.
మీకో మీ వాళ్లకు అమెరికన్ గ్రీన్ కార్డు ఉందా? ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరనుకుంటున్నారా? గ్రీన్ కార్డు ఉందని తలగరేస్తున్నారా? గ్రీన్ కార్డ్ మీకు పర్మనెంట్ రెసిడెన్స్ కార్డ్ కాదు, మిమ్మల్ని అమెరికా నుంచి తరిమేసే అవకాశం ఉంది. గ్రీన్ కార్డ్ ఇప్పుడు ఓ ప్రివిలేజ్ కాదు, సరికొత్త టెన్షన్. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ మధ్య వార్తల్లో వ్యక్తిగా తరచూ నిలుస్తున్నారు. దాంతో బాగా ట్రోల్ అవుతున్నారు. అయినా ఆయన తీరు మారలేదు. పైగా తమ అధ్యక్షుడి తీరును అందిపుచ్చుకుంటున్నారు. లేటెస్ట్ గా ఆయన గ్రీన్ కార్డ్ పై చేసిన కామెంట్స్ అమెరికాను కుదిపేస్తున్నాయి. గ్రీన్ కార్డ్ పొందినంత మాత్రాన అమెరికాలో శాశ్వతంగా ఉండిపోయే హక్కు లేదంటూ కామెంట్ చేశారు. అమెరికా పౌరులుగా ఎవరిని మాలో కలుపుకోవాలో మాకు తెలుసంటూ మాట్లాడారు. విదేశీ వ్యవహారాల శాఖ గాని అధ్యక్షుడు కానీ ఓ వ్యక్తిని అమెరికాలో ఉండొద్దు అంటే వాళ్లను పంపించేయాల్సిందే అని అన్నారు. దీంతో ఇది వైరల్ అయింది. నిజానికి గ్రీన్ కార్డ్ వస్తే అమెరికన్ పౌరసత్వం వచ్చినట్లే, వారు అమెరికన్ పౌరులైపోయినట్లే అన్నది అందరి భావన. కానీ అది నిజం కాదు అన్నది వాన్స్ వాదన. 1952 అమెరికా ఇమిగ్రేషన్ నేషనాలిటీ చట్టం ప్రకారం దేశ విదేశాంగ విధానానికి వ్యతిరేకంగా వ్యవహరించే వలసదారులు ఎవరికైనా వెనక్కు పంపొచ్చు. నేరాలకు పాల్పడినా సుదీర్ఘకాలం దేశంలో నివసించకపోయినా పౌరసత్వం రద్దు చేయవచ్చు. కానీ అత్యంత అరుదైన సందర్భాల్లోనే దీన్ని ప్రయోగిస్తారు. కానీ ఇప్పుడు దీన్ని మరోసారి తెరపైకి తెచ్చి గ్రీన్ కార్డ్ పొందిన లక్షల మందిని టెన్షన్లోకి నెట్టారు వాన్స్. గ్రీన్ కార్డ్ పొందిన మహమ్మద్ ఖలీల్ అనే సిరియా వలసదారుడు ఇటీవల కొలంబియా యూనివర్సిటీలో పాలస్తీనా అనుకూల, ఇజ్రాయెల్ వ్యతిరేక ఆందోళనలకు నాయకత్వం వహించాడు. అతన్ని శనివారం అరెస్ట్ చేశారు. ఇప్పుడు అతన్ని స్వదేశానికి పంపడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే జేడీ వాన్స్ గ్రీన్ కార్డ్ పై కామెంట్ చేశారు. ఆయన ఏ ఉద్దేశంతో చేసినా ఇప్పుడు అది కొత్త చర్చకు, రచ్చకు దారితీసింది. ఇప్పటికే ప్రెసిడెంట్ ట్రంప్ గోల్డ్ కార్డ్ విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నట్లు ప్రకటించారు. ఈ సమయంలో వాన్స్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఇకపై గ్రీన్ కార్డులు ఇస్తారా లేదా అన్న భయం కూడా మొదలైంది. గ్రీన్ కార్డు ఉన్నా సేఫ్ కాదు, గోల్డ్ కార్డ్ బెటర్ అన్న ఫీలింగ్ తీసుకురావడం కోసమే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అన్న అనుమానాలు కూడా రేగుతున్నాయి. గ్రీన్ కార్డ్ హోల్డర్ల హక్కుల విషయంలో కొంత గందరగోళం ఉన్నమాట వాస్తవం. గ్రీన్ కార్డ్ వస్తే అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవచ్చు, పని చేసుకోవచ్చు, వారికి చట్టపరమైన రక్షణ ఉంటుంది. ఆ తర్వాత అమెరికా పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే గ్రీన్ కార్డుదారులు ఓటేయలేరు, కొన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులు. ఇక రూల్స్, పన్నుల చెల్లింపులో చట్టాలను పాటించాలన్నది నిబంధన. ఫస్ట్ అమెండ్మెంట్ ప్రకారం అమెరికా పౌరులకు ఎలాంటి హక్కులుంటాయో గ్రీన్ కార్డుదారులకు కూడా అవే హక్కులుంటాయి. వాక్ స్వాతంత్రం, శాంతియుత నిరసనలు చేసుకోవచ్చు. అమెరికా రాష్ట్రాల్లోని చట్టాలను పాటించాలి, ఎప్పటికప్పుడు పన్నులు చెల్లించాలి. వీటిలో ఏమైనా తప్పులు జరిగితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు, కానీ గ్రీన్ కార్డులు రద్దు చేయరు. తీవ్రమైన నేరాల విషయంలోనే గ్రీన్ కార్డులను రద్దు చేయవచ్చు. జేడీ వ్యాన్స్ మాత్రం గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన పర్మనెంట్ గా దేశంలో ఉండలేరంటూ అందరికీ దాన్ని ఆపాదించేశారు. దీంతోనే టెన్షన్ మొదలైంది. భారతీయ గ్రీన్ కార్డుదారులకు కొన్ని సూచనలు చేస్తున్నారు నిపుణులు. పరిస్థితులు బాగోలేని ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రూల్స్ ఉల్లంఘించవద్దని సూచిస్తున్నారు. చిన్న సమస్య కూడా రెసిడెన్సీ స్టేటస్ ను ప్రభావితం చేసే ప్రమాదం ఉంది. అలాగే గ్రీన్ కార్డు ఉంది కదా అని వేరే ప్రాంతాల్లో ఎక్కువ కాలం ఉండవద్దు. గ్రీన్ కార్డుదారులు తాము డిపోర్టేషన్ సమస్య ఎదుర్కొంటుంటే వారికి కొన్ని న్యాయపరమైన అవకాశాలు ఉన్నాయి. అయితే వాటి వల్ల ఖచ్చితంగా ఊరట ఉంటుందని చెప్పలేం కాబట్టి అలాంటి పరిస్థితి రానివద్దన్నది నిపుణుల సూచన. మొత్తానికి ఇమిగ్రేషన్ పై ఇంత రచ్చ జరుగుతున్న సమయంలో జేడీ వ్యాన్స్ తీసుకొచ్చిన కొత్త వివాదం ఎటు మలుపులు తిరుగుతోందన్న టెన్షన్ అందరిలో నెలకొంది.